మొదటిగా దేవుని నామానికి వందనాలు. అలాగే ఈ అవకాశం ఇచ్చిన అమ్మగారికి అయ్యగారికి కూడా వందనాలు. అలాగే కూడి వచ్చిన సంఘస్థులందరికీ కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజైతే మనం సిలువ ధ్యానం చేస్తున్నాము. అయితే మొదటి రెండు మాటలు కూడా అక్కను ఆ విన్ని గారు బాగా చెప్పారు. అలాగే ఇప్పుడు నేనైతే మూడో మాట గురించి చెప్పబోచున్నాను. ఆ మూడో మాట ఏంటి అంటే, ఆ మూడో మాట ఒక బాధ్యతతో కూడిన మాటగా అయితే మనం చూసుకోవచ్చు. ఆ మూడో మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనం అన్నమాట. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఈ మాట, ఈ సంభాషణ అనేది ముగ్గురు మధ్య జరుగుతుంది. ఎవరెవరి మధ్య అంటే, యేసుక్రీస్తు వారు తన శిష్యుడైన యోహాను గారితో చెప్తున్నారు, ఇదిగో నీ తల్లి అని చెప్తున్నారు. అలాగే తన తల్లిని చూసి, నేటి నుంచి నా తర్వాత ఈయనే నీ కుమారుడు అని చెప్తున్నాడు. ఎందుకు అలా చెప్తున్నాడు అంటే, యేసుక్రీస్తు తర్వాత మరియమ్మ తల్లి గారికి ఇంకా కుమారులైతే ఉన్నారు, సహోదరులైతే ఉన్నారు. అయినా కానీ మరియమ్మ తల్లి గారిని వారు చూసుకుంటారు కదా అని అనుకోవచ్చు. అయినా కానీ యేసుక్రీస్తు వారు ఏమనుకుంటున్నారంటే, యేసుక్రీస్తు వారి సహోదరులకి యేసుక్రీస్తు అంటే ఇష్టం లేదన్నమాట. ఆయనను బట్టి మంచి అభిప్రాయం అయితే ఆ సహోదరులకి లేదు. అందుకని యేసుక్రీస్తు గారు మరియమ్మ తల్లి గారి బాధ్యతను యోహాను గారికి అయితే అప్పగించడం జరిగింది. ఎందుకు యోహాను గారికి అప్పగించడం జరిగింది అంటే, ఆ వచనంలో ఉంటుంది, శిష్యుని తనకి ప్రేమించిన శిష్యుడని యోహాను గారి గురించి చెప్తాడనమాట. అయితే యోహాను గారు యేసుక్రీస్తుతో కూడా ఉన్నప్పుడు ఆయన మనసుని క్షుణ్ణంగా ఎరిగిన వాడు యోహాను గారు. అందుకని యోహాను గారికి అప్పగించడం జరిగింది. అసలు యేసుక్రీస్తు వారి తమ్ముళ్ళకి ఆయన అంటే ఎందుకు ఇష్టం లేదంటే, ఈ మాటలు మార్కు సువార్త 2వ అధ్యాయంలో ఉంటాయి అన్నమాట. అయితే మన ఇంటి పక్కన వారు, చుట్టుప్రక్కల వారు మాట్లాడతారు కదా, అలాగనే యేసుక్రీస్తు వారి గురించి అలాగున ఊర్లో ఉన్నవారు ఏమని మాట్లాడుకుంటున్నారంటే, ఈయనేంటి దైవదూషణ చేస్తున్నాడు, నేనే దేవుణ్ణి అని చెప్తున్నాడు, నేనే రాజునని చెప్తున్నాడు, అలాగే మందిరాన్ని పడగొట్టి 3 రోజుల్లో తిరిగి మళ్ళీ నిర్మిస్తానని చెప్తున్నాడు. ఇవన్నీ మాటలు కూడా వారందరూ హేళనగా చెప్పుకుంటూ ఉన్నారనమాట. అయితే ఆ మాటలన్నీ కూడా ఆ కుటుంబ సభ్యులు విని ఆయన మీద కోపంగా ఉంటారు. ఎందుకంటే నిజ జీవితంలో మన గురించి అయినా కానీ ఎవరైనా చెడుగా మాట్లాడితే వారి మీద మనం కూడా కోపంగానే ఉంటాం కదా. అలాగనే వాళ్ళు ఏంటంటే కోపంగా ఉంటారనమాట.
అయితే తన సహోదరులకి ఇంకా కోపం ఎక్కువయ్యే సన్నివేశం ఒకటి ఉందన్నమాట. అదేంటంటే అదే మార్కు సువార్త 3వ అధ్యాయము 32వ వచనము. వారు ఇదిగో నీ తల్లియు నీ సహోదరులు వెలుపల ఉండి నీ కోసరం వెదుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారికి కలయ చూసి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా తల్లి నా సహోదరుడని చెప్తాడనమాట. అందుకని ఆ మాటలు విన్నప్పుడు ఆ కుటుంబ సభ్యులకి ఏంటంటే ఆయన మీద కోపం అనేది ఇంకా ఎక్కువైందిగా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే మనం కూడా నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి లెక్క లేకుండా చేస్తే వారికి ఎంతో కోపం వస్తుంది కదా. అయితే యేసుక్రీస్తు వారి గురించి వెతుకుతున్నప్పుడు, తన కుటుంబ సభ్యులు వెతుకుతున్నప్పుడు ఈ విషయం అనేది జరిగిద్దనమాట. అయితే సొంత కుటుంబ సభ్యులే యేసుక్రీస్తు వారి గురించి నెగిటివ్ పబ్లిసిటీ చేస్తారు. అదేంటంటే ఆయనకి మతి చెల్లించిందని కొంతమంది మాట్లాడుకుంటారు, లేకపోతే శాస్త్రులు ఉంటారు కదా, వాళ్ళు చెప్తారనమాట, ఈయన దెయ్యములకు అధిపతేమో, దెయ్యం పట్టిన వాడేమో, అందుకే దెయ్యాలకి ఆజ్ఞాపించగానే ఆ దెయ్యాలు వెళ్ళిపోతున్నాయి, ఈయన ఒక దెయ్యం పట్టిన వాడని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకుంటూ ఉంటున్న విషయాలన్నీ కూడా ఆ కుటుంబ సభ్యులు విన్న తర్వాత యేసుక్రీస్తు వారి మీద ఒక నెగిటివ్ పబ్లిసిటీ అనేది వచ్చేసింది అనమాట. సో ఇదంతా ఇలా జరిగింది కాబట్టి, అలాగే యేసుక్రీస్తు వారు 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద ఉన్నారు కదా. 30 సంవత్సరములు కూడా కుటుంబాన్ని బాధ్యతగా తీసుకొని కుటుంబాన్ని పోషిస్తూనే ఉన్నారు. అయితే అందరూ కూడా ఏం మాట్లాడుకుంటున్నారంటే, ఈయన వడ్రంగి పని చేసేటటువంటి యోసేపు కుమారుడు కాదా, మీ అందరికీ కూడా అన్న కాదా, మరియమ్మ తల్లి కుమారుడు కాదా అని ఇలాంటి మాటలన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి మాటలన్నీ మాట్లాడిన తర్వాత ఏమైందంటే వాళ్ళకి ఇంకా కోపం అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకు ఇలా అంటున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి వారికి ఆయన మీద ఒక ద్వేషము, అసహ్యం అనేవి కలుగుతూ ఉంటాయి. అయితే ఇంకో విషయం చూద్దాము. యోహాను సువార్త 7వ అధ్యాయంలో ఉంటుంది. అటు తర్వాత యూదులు ఆయనను చంపవెతికినందున యేసు యూదయలో సంచరించనొల్లక గలిలయలో సంచరించుచుండెను. యూదుల వర్ణశాల పండుగ సమీపించెను గనుక ఆయన సహోదరులు ఆయనను చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచునట్లు ఈ స్థలము విడిచి యూదయాకు వెళ్ళుమని చెప్తారనమాట. అంటే ఆ సహోదరులకి తెలుసు యూదయాలో యేసుక్రీస్తుని గురించి వెతుకుచున్నారు, ఆయన కనిపిస్తే ఆయన్ని చంపివేస్తారని తెలుసు. అయినా కానీ ఆ సహోదరులు ఎంత ద్వేషాన్ని నింపుకున్నారంటే సొంత అన్నని కూడా చంపుతారని తెలిసి కూడా ఆయనకి చెప్తున్నారు, నువ్వు యూదాలోకి వెళ్ళమని చెప్తున్నారు. అటువంటి ద్వేషం అనేది వారు యేసుక్రీస్తు పట్ల వారు నింపుకున్నారనమాట. కానీ యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద వచ్చింది రెండు బాధ్యతలు నెరవేర్చడానికి. ఎందుకంటే ఒకటేమో తన తండ్రి అయిన దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి వస్తాడు. అలాగే ఆ చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చినప్పుడు ఒక గర్భాన్ని ఎంచుకొని మరియమ్మ తల్లికి పుడతాడు కదండి. ఈ లోకపరంగా కూడా కుటుంబ బాధ్యతను కూడా ఆయన తీసుకుంటాడు. 30 సంవత్సరములు కూడా వడ్రంగి పనిచేసి కుటుంబాన్ని పోషిస్తుంటాడు. 30 సంవత్సరముల తరువాత వచ్చి సువార్తను అనేది ప్రకటించడం అనేది జరుగుతుంది. అయితే ఈ మాటలన్నీ వినిన తర్వాత ఇంకా సహోదరులు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే ఈయనేంటి తల్లి ఎవరు, నా తల్లి ఎవరు, సహోదరులు ఎవరు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఆ దేవుని చిత్తం జరిగించేవారే నా తల్లి నా సహోదరులు అని చెప్తున్నారని కోపగించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఇదంతా జరిగిన కొన్ని రోజులకే మరియమ్మ తల్లి గారు బాధపడుతూ ఉంటారనమాట. అక్కడికైతే ఒకరు వచ్చేసి నీ కుమారుణ్ణి దైవదూషణ చేస్తున్నారని చెప్పేసి ఆయన అరెస్ట్ చేశారు. ఆయన్ని బాగా కొడుతున్నారు, సిలువ వేస్తున్నారు, రోడ్డు పైన అలాగా రక్తం కారుతూ ఉంది, ఆయన తీసుకెళ్తున్నారని చెప్పి మరియమ్మ తల్లి గారు విన్నారనమాట. అది విని ఆమె గుండె తరుక్కుపోయి నా కుమారుని ఇలా చేస్తున్నారా అని బాగా బాధపడిపోయింది అనమాట. మనమైనా అంతే కదండి, మనకి నలుగురు పిల్లలుండి నలుగురిలో ముగ్గురు బాగుండి ఒక్క బిడ్డ బాగోపోయినా కానీ మన హృదయం అంతా కూడా వారి మీదే పీకుతూ ఉండిద్ది. అలాగనే మరియమ్మ తల్లి గారు కూడా వెళ్దామని చూస్తున్నప్పుడు ఆయన సహోదరులు అంటే వారి కుటుంబ సభ్యులు అంటున్నారు, ఆయన దేవదూషణ చేసిన నేరం కింద ఆ శిక్షణ అనేది అనుభవిస్తున్నాడు. అప్పట్లో సిలువ మరణం అనేది మన దేశానికి దేశద్రోహులు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వారికి వేస్తారనమాట. అలా వేసిన కుటుంబాన్ని వాళ్ళు చాలా చిన్నతనంగా అంటే ఒక రకంగా చూస్తారనమాట, అవమానకరంగా చూస్తారు. అందుకని చెప్పేసి నువ్వు వెళ్తే మళ్ళీ మనల్ని కూడా అలాగే చేస్తారు, మనల్ని కూడా దూరంగా పెడతారు, వెళ్ళొద్దని చెప్తారు. అయినా కానీ మరియమ్మ తల్లి గారు ఏంటంటే కాదు చూడాలని చెప్పేసి ఆ కుటుంబాన్ని విడిచి ఆ యేసుక్రీస్తుని చూడడానికి వెళ్తారనమాట. అలా వెళ్ళినప్పుడు ఇంకా యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ మరియమ్మ తల్లి యోహాను గారు పక్క పక్కనే ఉండుట చూసి ఈ మూడో మాట అనేది పలుకుతారనమాట. ఆయన హృదయాంతరంగంలో ఎరిగిన దేవుడు కదండి, నా సహోదరులని చూసుకుంటారో లేదో అన్న ఆలోచనను బట్టి ఆయన ఏంటంటే యోహాను గారికి ఆయన అమ్మగారి బాధ్యతలన్నీ కూడా అప్పగిస్తారనమాట. అలాగే ఈ మాటను బట్టి మనం కూడా మన తల్లిదండ్రులను ఎలా చూసుకుంటున్నాం అనేది ఈరోజు మనం ఆలోచించుకోవాలన్నమాట. మనం మన తల్లిదండ్రులను చూసుకుంటేనే మన పిల్లలు కూడా మనల్ని చూస్తూ పెరుగుతారు కాబట్టి వాళ్ళు కూడా మనం ఒక వృద్ధాప్య దశలోకి వచ్చినప్పుడు మనల్ని చూసుకుంటారు. అంటే మనం ఏ విత్తనాలు అయితే విత్తుతామో ఆ పంటే కోస్తామని చెప్తారు కదా, అలాగనే జరిగిద్ది అనమాట. కాబట్టి ఇంకా తల్లిదండ్రులని మాట వినకుండా ఎవరైనా వ్యతిరేకించే బిడ్డలు ఉన్నారేమో, ఈ రోజైనా కానీ మనం తల్లిదండ్రులను మంచిగా చూసుకునే బిడ్డలుగా మారదామని ఈ మూడో మాట ద్వారా నేను చెప్తున్నాను.